మన పూర్ణిమలో కళ్యాణం కమనీయం సేల్స్. ప్రతి పదిహేను వేల రూపాయల కొనుగోలుపై కంచి కాటన్ శారీ ఉచితం.
ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మ్యై నమో నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మ్యై నమో నమః. లక్ష్మీ రావే మా ఇంటికి, లక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ధిపుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి, క్షీరాబ్ధిపుత్రి వరలక్ష్మీ రావే మా ఇంటికి.
నూట నలభై ఎనిమిది సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కన్యకా పరమేశ్వరి అమ్మవారు శరన్నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఈరోజు శ్రీ మహాలక్ష్మీదేవిగా ఆమె అత్యద్భుతమైన అలంకరణలో భక్తులకు దర్శనమిస్తూ కన్నుల పండుగ చేస్తున్నారు. మనం చూడొచ్చు, అమ్మవారికి బంగారం చీర, బంగారం కిరీటం, బంగారు పాదాలు, అలానే ఐదు కోట్ల రూపాయల ఇండియన్ కరెన్సీ ఉపయోగించి అమ్మవారిని అత్యద్భుతంగా అలంకరించడం జరిగింది. మీరు చూస్తున్నారు కదా, విశాఖ కురుపాం మార్కెట్ వద్ద ఉన్నటువంటి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయంలో ఈరోజు అమ్మ మహాలక్ష్మీదేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ ఐదు కోట్ల రూపాయల భారతీయ నగదు ఏదైతే ఉందో పది రూపాయల నోటు నుంచి వంద రూపాయలు, రెండు వందల రూపాయలు, అలానే యాభై రూపాయల నోట్లు, ఐదు వందల రూపాయల నోట్లు కూడా వినియోగించి అమ్మవారిని అత్యద్భుతంగా అలంకరించడం జరిగింది. అలానే పన్నెండు కేజీల వెండి, ఏడు కేజీల బంగారం, ఇక్కడ మనం చూడొచ్చు బంగారం బిస్కెట్లు, అలాగే వెండి నగదుతో కూడా అమ్మవారిని అలంకరించారు. ఈ ప్రత్యేకమైన అలంకరణ కోసం, అమ్మవారిని దర్శించుకోవడం కోసం వేలాది మంది భక్తులు తరలి వస్తున్నారు. కురుపాం మార్కెట్ అంతా భక్తులతో కిక్కిరిసిపోతోంది. పంతులు గారు నమస్కారం అండి. శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా అమ్మవారిని రోజుకొక అవతారంలో భక్తులకు కనువిందు చేస్తున్నారు అమ్మ దర్శనంతో. ఈ రోజు ప్రత్యేకత మహాలక్ష్మీదేవిగా.
ఓం శ్రీ వాసవిదేవి నమః. మాది కన్యకావర దేవస్థానం విశాఖపట్నం అంటానండి. నా పేరు రాంపల్లి బుచ్చి భాస్కర్ కుమార్ శర్మ. మా ఆలయ ఆలయ ప్రధాన అర్చకుడిని. మా దేవాలయంలో వాసన నవరాత్రులు అత్యంత వైభవంగా అక్కడ రమ్యంగా చేస్తున్నాం. ఈరోజు తొమ్మిదో రోజు మా అమ్మవారిని మహాలక్ష్మీదేవి కింద అలంకరించున్నామండి. మహాలక్ష్మీదేవి అనగానే ఎక్కువ ధనంతో అలంకరించే ఉద్దేశంతో భక్తులందరికీ కూడా తెలియపరిచామండి. ఎక్కువ నగదు తెస్తే అమ్మవారిని అలంకరిద్దామని చెప్పాం. ఆ విధంగానే భక్తులందరూ ఎక్కువ డబ్బులు తీసుకొచ్చి అందించడం జరిగింది. నేను ఉదయం పది గంటల నుంచి సాయంత్రం పది గంటల వరకు కూడా భక్తులను తేవడం రాసుకోవడం జరిగింది. ఆ వచ్చిన డబ్బు అంతా కూడా నగదుని అంతా కూడా అలంకరణ జరిగిందమ్మా. మొత్తం సుమారు ఐదు కోట్ల వరకు వచ్చింది నగదు. అదేవిధంగా రజతం బంగారు వెండి వస్తువులు కూడా పెట్టడం జరిగింది. ఆ వెండి వస్తువులు కూడా భక్తులు అడగడం జరిగింది. మొత్తం పన్నెండు కేజీలు వెండి, వెండి కంచాలేంటి, వెండి పళ్ళాలేంటి, వెండి చెంబులేంటి అన్నీ కూడా కలిపి మొత్తం పన్నెండు కేజీలు వెండి అమ్మ.
అదేవిధంగా కొత్త ఆభరణాలు ఏముంటే ఇవ్వండి అని చెప్తే అందరూ కూడా కొత్త ఆభరణాలు చేయించిన భక్తులు ఒక యాభై మంది భక్తులు అమ్మవారు వజ్రాలతో కూడిన హారాలేంటి అన్ని హారాలు ఇచ్చారు. అదేవిధంగా అమ్మవారి దేవస్థానం చీర బంగారు చీర ఉండడం, అదే బంగారమే ఏడు కేజీల వరకు బంగారం వచ్చిందని అమ్మవారికి అలంకరించున్నాము. సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్ల వరకు ఉంటుందనే ఉద్దేశంతో ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లో ప్రప్రథమంగా మొదటిసారి మనమే బంగారాన్ని కలిపి కలిపి మొత్తం పాతి కోట్ల వరకు ఉంటుందని అంచనా అండి.
మొత్తం ఈ వెండి బంగారం కలిపి
మొదటిసారిగా మనమే పెట్టడం జరిగింది.
ఇప్పుడు కూడా ఫస్ట్ టైం, అంటే ఇంతకు ముందు కూడా మనం కరెన్సీతో అమ్మవారిని అలంకరించిన ఫస్ట్ టైం ఇంత ఎక్కువగా.
ఎక్కువ మేమే మొదటిసారిగా ఇంత ఎక్కువగా అలంకరించాము, మేమే సరదా పడుతున్నామండి. మొన్నసారి నాలుగు కోట్లు ఐదు కేజీలు వెండి, ఐదు కేజీలు బంగారం, ఆరు కేజీలు వెండితో అలంకరించినాం. ఈ సంవత్సరం ఇంకా పెరిగింది. చాలా ఆనందదాయకంగా ఉంది. అమ్మవారికి అనుగ్రహం మా మీద ఉంది, భక్తుల మీద ఉంది అని కూడా ఎంతో ఆనందిస్తున్నామండి.
సో కురుపాం మార్కెట్ వద్ద విశాఖలోని కన్యకా పరమేశ్వరి అమ్మవారంటే భక్తుల కోరిన కోరికలు తీర్చేటటువంటి అమ్మగా విరాజిల్లుతున్నారు. చాలా పవర్ఫుల్ అని విన్నాము. నూట నలభై ఎనిమిది సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి అమ్మవారి గురించి కొద్ది మాటలు.
ఈ దేవాలయం నూట ఎనిమిది సంవత్సరాల గల చరిత్రగా దేవాలయం అండి. అప్పుడు అమ్మవారు పూర్వీకులు కట్టిన దేవాలయం. విశాఖపట్నం మొదటి విశాఖ పుట్టింది, విశాఖపట్నం పుట్టింది ఇక్కడ విశాఖపట్నంలో. అప్పుడు వయస్సులందరూ కలిసి ఆరా వయసులోకి ఆరాధ్య దైవం కన్యకాపరమేశ్వరి అమ్మవారు. అమ్మవారు నిర్మించి స్థాపించి ఇక్కడ ప్రతిష్ఠ చేసి ప్రతి ఒక్కరు వచ్చి అమ్మవారికి మొదటి పోని ఏదైతే వస్తుందో ఆ డబ్బును ఇక్కడ పెట్టి దండం పెట్టుకుని వెళ్ళేవారు. ఆ ఉద్దేశంతో అందరూ కూడా వచ్చి వెళ్ళాలనే ఉద్దేశంతో అమ్మవారికి ఈ లక్ష్మీదేవి అలంకరణ పెట్టడం వల్ల అందరూ అడగడం జరిగింది. అప్పుడు మర్చిపోలేదు, పూర్వం జరిగింది మర్చిపోలేదు. అదేవిధంగా ఇరవై మూడు సంవత్సరాల క్రితం నేను జాయిన్ అయ్యి ఇరవై ఐదు సంవత్సరాలు అయిందండి. ఇరవై మూడు సంవత్సరాల క్రితం నూట ఒక్క రూపాయలతో అమ్మవారికి అలంకరించున్నాను. అదేవిధంగా ఈరోజు ఐదు కోట్లతో అలంకరించడం ఎంతో ఆనందంగా ఉందని
మొత్తం ప్రాపర్టీ అయితే ఇరవై ఐదు కోట్లు.
ఇరవై ఐదు కోట్లు అండి. అదండి, చాలా ఆనందం, ఆనందంతో తబ్బిబ్బైపోతున్నామండి.
చాలా ఆనందం మీకు ఎట్లా అనిపిస్తుంది? ఎందుకంటే అంతకంతకు భక్తుల స్పందన చాలా.
ఉదయం భక్తులైతే కూడా భక్తుల స్పందన బాగుంది, భక్తుల ఆనందం చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా అమ్మవారికి ఆభరణ అలంకరించిన అమ్మవారు కూడా ఎంతో తృప్తిగా ఆనందంతో నవ్వుతూ ఆమె కనిపిస్తూ ఉంటుంది. అది ఇంకా ఆనందదాయకం మాకు. తెల్లవారుజాము రెండు గంటల నుంచి మొత్తం సుమారు ఆరుగురు నుంచి ఆరు బ్రాహ్మణులు, మా అన్నదమ్ములు, మా పిల్లలు అందరూ కలిసి, మా బావలందరూ కలిసి ఇక్కడ అలంకరించడం జరిగింది. కాబట్టి భక్తులందరూ కూడా వచ్చి ఈ స్వామి అమ్మవారిని దర్శనం చేసుకుని వెళ్తున్నారు.
అలంకరణకే ఎన్ని గంటలు టైం పట్టిందండి?
సుమారు ఉదయం తెల్లవారు నాలుగు గంటల నుంచి పది గంటల వరకు అలంకరణ చేశారు. సుమారు ఆరు గంటల సమయం పట్టిందండి అలంకరణ చేయడానికి.
ఓకే. ఈ కరెన్సీలో ఏ ఏ నోట్లు వినియోగించారు?
రూపాయి నోటుని మొదలుకొని ఐదు వందల నోటు వరకు ప్రస్తుతం చలామణి అవుతున్న నోట్లన్నీ కూడా అలంకరణ జరిగింది. అదేవిధంగా రూ రూపాయి పది రూపాయల కాయిన్, ఇరవై రూపాయల కాయిన్, ఐదు రూపాయల కాయిన్ కూడా కొత్తవి తెప్పించి అలంకరించున్నాము. అదేవిధంగా అమ్మవారికి విశేషంగా ఉన్నటువంటి సువర్ణ పుష్పాలు కూడా అమ్మవారికి వాళ్ళు అర్చన చేయడం జరిగింది. అమ్మవారు ఎంతో ఆనందంతో ఆవిడ కూడా తమ్మిలి వెళ్తుంది. ఇవాళ కోరి కోరికలు కూడా నెరవేరుతున్నాయి అందరికి కూడా, అందరూ వచ్చి చెప్తున్నారు కూడా అండి. చాలా ఆనందదాయకంగా ఉందండి.
మహిళల కుంకుమార్చనలు ప్రత్యేకంగా ఈరోజు ఏం జరిగింది?
ఈరోజు అంటే మేము నవరాత్రి సందర్భంగా కోటి కుంకుమాన్ని చేయాలి, అమ్మవారికి ఎంతో శక్తి పెరుగుతుందని చెప్పి నిర్వర్తించాం. నిన్న సప్తమంతోనే కోటి పూర్తి అయిపోయింది. అయినా సరే వచ్చి మహిళలందరితో కోటి పూర్తి అయిపోయినా సరే వాళ్ళందరూ బాధపడి పంపించకూడదని చెప్పి ఒక నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు చేసి వాళ్ళ ఆనందదాయకంగా పంపిస్తున్నామండి. కోటి కుంకుమార్చన పూర్తి చేస్తాం.
చూసారుగా అమ్మవారు శ్రీ మహాలక్ష్మి తల్లిగా ఎంత అత్యద్భుతంగా భక్తులకు దర్శనమిస్తున్నారంటే, భక్తులకు ఒక పిలుపునివ్వటంతోనే అందరూ కొత్త బంగారు నగలు తీసుకొని రావటం, అలాగే ఐదు కోట్ల రూపాయల భారతీయ నగదు ఇండియన్ కరెన్సీ ఏదైతే ఉందో వన్ రూపీ నోట్ నుంచి ఐదు వందల రూపాయల నోట్ల వరకు అన్నీ వినియోగించి ఉదయం నాలుగు గంటల నుంచి పది గంటల వరకు నిర్విరామంగా ఈ అలంకరణ చేస్తే ఇంత అత్యద్భుతంగా ఈరోజు విశాఖలో కురుపాం మార్కెట్ వద్ద ఉన్నటువంటి అమ్మవారు కన్యకా పరమేశ్వరి అమ్మవారి అలంకరణ దేశవ్యాప్తంగా చాలా పెద్ద చర్చ నడుస్తోంది. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ దసరా శరన్నవరాత్రి ఉత్సవాలలో ప్రత్యేకమైన అలంకరణలు చేస్తున్నప్పటికీ ఈ ఏడాది ఫస్ట్ టైం పంతులు గారు చెప్పినట్టు మొత్తం ప్రాపర్టీ అయితే అమ్మవారికి అలంకరించింది. ఇరవై ఐదు కోట్ల రూపాయలు ప్రాపర్టీతో అమ్మవారిని ఇంత సుందరంగా ఇంత అత్యద్భుతంగా అలంకరించటం చాలా ఆనందంగా ఉందని చెప్తున్నారు. భక్తులు కూడా అమ్మను దర్శించుకోవటానికి వచ్చి వారి కళ్ళల్లో కూడా అదే ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.